ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నించింది మీరందరూ చూసింది. ఆ దేవుని దయ వల్ల, జగనన్న ఆశీస్సుల వల్లే మేము ఈరోజు బతికి బట్టగట్టినట్టు మాకు నిజంగా అనిపిస్తుంది. అది కాక నిన్న పోలింగ్ కేంద్రాలను ఒక ఊరు నుంచి ఒక ఊరుకు కేవలం ప్రజలను భయభ్రాంతులు చేయాలి, ప్రజలు ఓటింగ్ రావద్దు, వాళ్ళ ఓట్లు కూడా మేమే వేసుకోవాలి, రిగ్గింగ్ చేయాలి, ఎట్లయినా సరే పులివెంద బై ఎలక్షన్ మేము గెలవాలనే ఉద్దేశంతో ఒక పోలింగ్ కేంద్రం ఒక ఊరు నుంచి మరో ఒక ఊరికి, అంటే సుమారుగా 2 నుంచి 4 కిలోమీటర్ల దూరంలో పోలింగ్ కేంద్రాలను మార్చబడుతుంది. ఇది కాక మందైతే ఏరులై బారుతా ఉంది, డబ్బులైతే లక్కే లేదు. 5 కోట్ల, 10 కోట్ల, 2 కోట్ల వాళ్ళకు తోచినంత దోచుకున్న ధనమంతా ఈరోజు పులివెందుల్లోని జెడ్పీ ఎలక్షన్లో ఖర్చు పెడుతున్నారు. ఇదంతా ప్రజలను భయభ్రాంతులు చేయాలి, రిగ్గింగ్ చేసుకుని అయినా సరే మేము ఎలక్షన్ గెలవాలనేసి ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. దీనికి సంబంధించే ఈరోజు మేము ఎలక్షన్ కమిషన్ గారిని కలవడానికి వరకు వచ్చాము. వచ్చి మా బాధలు, అంటే ఒక ఎమ్మెల్సీకే అక్కడ భద్రత లేకపోతే ఇంకా సామాన్య ప్రజలు బయటికి వచ్చి ఏమి ఓటేస్తారనేసి ఈరోజు ఎలక్షన్ కమిషన్ గారిని అడగడం జరిగింది. మాలాంటి నాయకులకు కావచ్చు, ysrcp party నాయకులకు కావచ్చు, మాకే భద్రత లేకపోతే ఇంకా సామాన్య ప్రజలు ధైర్యంగా ఎట్లా వచ్చి ఓటేస్తారనేసి ఈరోజు ఎలక్షన్ కమిషన్ గారిని అడగడం జరిగింది. ఇదంతా చూస్తూ ఉంటే ప్రశాంతమైన పులివెందులను ఈరోజు రక్త చరిత్రగా మార్చి కేవలం వాళ్ళ అధికారం ఉపయోగించుకొని, ముఖ్యంగా పోలీసులు అండ చూసుకొని, అక్కడ పోలీసుల పరిస్థితి ఎట్లా ఉందంటే కాకి చొక్కా లేదు, వాళ్ళందరూ పచ్చ చొక్కా వేసుకొని ఈ కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్నారు. ప్రజాస్వామ్యం ఎక్కడ పోతా ఉంది? అధికారులే ఈరోజు పచ్చ చొక్కాలు వేసుకొని క్యాంపెయినింగ్ చేసి దొంగ ఓట్లు వేపించడానికి ప్రేరేపిస్తే ఇంకా ప్రజలేమైపోవాలి, మేమేమైపోవాలి అనే విషయంలో ఈరోజు ఎలక్షన్ కమిషన్ గారు రావడం జరిగింది. వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.